తమిళ దిగ్గజ నటుడు చారుహాసన్ కుమార్తెగా వెండితెరకు పరిచయమైన సుహాసినికి బాబాయిలు చంద్రహాసన్, కమల్ హాసన్ వంటి వారు గొప్ప స్థాయిలో ఉండడంతో సినీ అవకాశాలు చాలా ఈజీగా వచ్చేవి. దీంతో అవకాశాల్ని సద్వినియోగం చేసుకుంటూ నటి సుహాసిని కూడా స్టార్ హీరోయిన్ రేంజ్ కి వెళ్లి ఏకంగా డైరెక్టర్ మణిరత్నాన్నే పెళ్లి చేసుకుంది. అయితే కెరీర్ బిగినింగ్ డేస్ లో సుహాసిని అందాల నటి సుమలతతో చాలా ఫ్రెండ్లీగా ఉండేదంట. వారిద్దరూ కలిసి ఎన్నో పర్సనల్ విషయాలు షేర్ చేసుకుంటూ బెస్ట్ ఫ్రెండ్స్ గా ఉండేవారంట. అయితే ఓ రోజు సుమలత తనను కన్నడ రెబల్ స్టార్ అంబరీష్ ప్రేమిస్తున్న సంగతి, అలాగే వాళ్ళు పెళ్లి చేసుకుంటున్న సంగతి చెప్పింది. దాంతో సుహాసిని, అంబరీష్ ఒక రౌడీలా ఉంటాడు, నువ్వేమో సాఫ్ట్, మీ ఇద్దరికీ అస్సలు సెట్ కాదు, ఆయనని పెళ్లి చేసుకోవద్దంటూ సుమలతకు హితబోధ చేసిందంట. కానీ సుమలత తన ఫ్రెండ్ సుహాసిని మాట వినకుండా అతన్నే పెళ్లి చేసుకుంది. అయితే పెళ్లైన కొన్నాళ్లకు సుహాసిని సుమలతతో చెప్పిన మాటలు సరదాగా అంబరీష్ తో చెప్పేసిందంట. దీంతో ఒకరోజు సుహాసిని బెంగళూరులో ఉన్న సుమలతను కలిసేందుకు ఇంటికి రాగా అంబరీష్ వారి మధ్యలోకొచ్చి, ఏమా సుహాసిని, నేను నీకు రౌడీలా కనిపించానా? నీకేమన్యాయం చేశానని నా పెళ్లి చెడగొట్టడానికి ప్రయత్నించావు అని నవ్వుతూ అన్నారంట. మీరు ఇలాంటి ఇంట్రెస్టింగ్ న్యూస్ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.